ప్రేమ, దయ, శాంతి మార్గాలను చూపిన క్రీస్తు బోధనలు విశ్వ మానవాళికి సదా ఆచరణీయమని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్ రెడ్డి అన్నారు.
గ్రేటర్ వరంగల్ 16వ డివిజన్ మున్నా చర్చ్ లో నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో State Finance Commission Chairman Shri Sircilla Rajaiah కలిసి పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం కేక్ కట్ చేసి క్రైస్తవ మత పెద్దలతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. క్రిస్మస్ పండుగ మీ జీవితంలో సంతోషాన్ని నింపాలని, ప్రతి ఇంటా ఆనందపు కాంతులు వెదజల్లాలని కోరుకుంటూ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ప్రేమ, దయ, శాంతి మార్గాలను చూపిన క్రీస్తు బోధనలు విశ్వమానవాళికి సదా ఆచరణీయమని, క్రీస్తు పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఏసుక్రీస్తు జన్మదినోత్సవం పర్వదినాన ప్రతి ఒక్కరూ ఆనందోత్సవాలతో జరుపుకోవాలని, ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు ఎంతో పవిత్రతతో జరుపుకునే క్రిస్మస్ పండుగకు విశేషమైన పండగని అన్నారు. యేసుక్రీస్తు ప్రజలకు ప్రేమ, కరుణ, సహనం, క్షమ గుణాలను ప్రబోధించారని, ఆయన చూపిన మార్గం మనమందరం అనుసరించాలని సూచించారు.